ఇప్పుడు మరి 2025 సంవత్సరంలో మన రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలామంది కూడా ప్రాణాలు కోల్పోయారు, కొన్ని విపత్తులను ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పేసి కూడా ఈసారి ఆషాఢమాస బోనాలకు చాలా మంది ఇష్టపూర్వకంగా కూడా కావచ్చు, భక్తిపరంగా అనుకోవచ్చు, ఆనాటి నుంచి కూడా మరి మట్టి బోనాలల్లో సమర్పించేటోళ్ళు, మట్టి కుండలలో బోనాలు అయ్యేటివి. తర్వాత తర్వాత వెండి బోనం అంటుర్రు, బంగారు బోనం అంటుర్రు. అంటే ఇది అభిమానం కొద్ది అనుకోవచ్చా, లేకపోతే ఈ మూడింటికి ఏమన్నా తేడా ఉంటది అనుకోవచ్చా స్వామి?
తేడా ఉంటుంది అంటే అమ్మా, ఫస్ట్ అప్పుడు ఎడ్డి కాలం ఉండే. ఎడ్డి కాలం అంటే ఎడ్డోళ్ళని కాదు, ఆ కాలంలో అమ్మవారు ప్రసాదం కోరిందే కుండలు. అప్పుడు ఏముండే, కుండలు ఉండే, ఏ పాత్రలు లేకుండే కదమ్మా. అప్పుడు కుండలు ఉండే, బంగారం ధాన్యాలు ఎక్కువ లేకుండే, ఎవరి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఉండే, కానీ అందరి దగ్గర ఉండేది ఏంది, కుండ. ఆ కుండలో తీసుకుపోయి అమ్మవారికి అదే కుండ, కొత్త కుండ తెచ్చి అన్నం వండి అదే దానికే పసుపు పెట్టి బొట్లు పెట్టి తీసుకుపోతుండే.
అవును అవును అవును
ఆమె ప్రసాదం తింటుండే ఆమె. ఇప్పుడు ఏంటంటే కొన్ని బోనాలు చేస్తాము, బోనాలు ఎత్తుకొని ఆడుతుంటారు, అవి దన్మని పలిగిందే అనుకో ఎంత కీడులాగా అనిపిస్తుంది, అంతేనా కదా.
అవును
దాని దిక్కేనే ఈ పాత్రలు అనేది ఆ దేవుని గురించి అలాగే పెట్టేస్తాం పాత్రలు. కానీ మన వాడుకున్నది, కాళ్ళు వాడుకున్నది, అది వాడుకున్నది మళ్ళీ పెట్టమన్నమాట. ఆడ ఇది ప్రత్యేకంగా అలాగే పెడతాం కాబట్టి ఇత్తడి పాత్రలు కానీ, ఈ వెండి కానీ, ఇప్పుడు కొంతమంది బంగారు బోనాలు చేసిర్రు.
అవును అవును
బస్ ఒకప్పుడు కొంతమంది పెద్దలు చెప్తుండే, ఒక వెండి తలెలా ఇంత బంగారు పూత చందమామలాగా ఉంటుందంట, రియలా కాదా?
అవును అవును
అంటే అమ్మవారికి కూడా అట్లా ప్రసాదం పెట్టాలనుకుంటారు, దానికేం తప్పు లేదు, దీనికేం తప్పు లేదు, ప్రత్యేకంగా అమ్మవారికే ఉంది కాబట్టి బస్ అమ్మ ఎట్లా ఉన్నా తింటది. నువ్వు ప్రేమతోని నువ్వు తలంటు పోసుకొని ఇల్లు ఉక్కొని చక్కగా పోయి పొయ్యి కాడికి పోయి ఇంత అన్నం వండి ఆ అన్నం తీసుకొచ్చి ఆడ పెట్టు, నువ్వు తినే అన్నం పెట్టమ్మా, దానికి మించిన నైవేద్యమే లేదు.
అవును అవును.
ఇక నువ్వు బంగారు దాంట్లో పెట్టు, వెండి దాంట్లో పెట్టు, అమ్మవారి ప్రసాదం ఎవరు.
కానీ ఈసారి మరి మీరేం చేపిస్తున్నారు అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏం చేస్తున్నారు?
ఇప్పుడు నేనేం చేపియాలంటే అందరిలాగా పోతరా చేస్తా, అందరిలో ఉంటా, అందరు ఆత్మీయుల్లాగా ఉంటా. ఏందంటే ప్రత్యేకం ఏంటంటే నాకు కూడా ఒక టైం నుంచి ఒక నా పరిస్థితికి నాకు అవే బంగారు హీరోగోళలు. ఏ హీరోగోళలు అంటే వెండివి చేపిస్తున్నా, జర ఆయనకు జర ఏమో ఇంట్లో కొద్దిగా అది దాని దిక్కేని నాకు ఇయ్యలేకపోయిండు.
ఆహా.
మొన్న అమ్మ
అంటే ఇప్పటిదాకా ఏ పోతరాజులు చేపియలేదనుకుంటా ఇట్లా.
చేపియలే, యావత్ తెలంగాణలో ఎవరు చేపియలే. ఆ ఈరగోళలు అంటే పోతురాజు దగ్గర ఉండేది వీరగోళలు.
అవును,
ఏంటంటే ఇప్పుడు బంగారు బోనం వచ్చినప్పుడు విజయ్ పోతురాజు వెండి వీరగోళలు చేపియొద్దా, వెండి కావాలి కదా ఆ అన్నట్టు ఉండాలి కదమ్మా.
వెండివి రావాలి కదా, మళ్ళీ తర్వాత బంగారం కూడా వస్తాయిగా.
ఎందుకంటే వెండివన్నీ ఉండాలి.
అది ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు బంగారు బోనం అయింది, ఆ విజయ్ పోతురాజు అనేది నాకు ఒక కోరిక ఉంటే ఒక జమానా నుంచి ఉండే ఒక వెండి కూర, మల్లన్నకు కూడా వెండి వీరగోళ చేపిద్దాం అనుకున్నా, మల్లన్న సామాన్ కడతాం కదా, అది
అవును అవును. అమ్మవారికి ఎండి బోనం నెత్తి మీద ఉన్నప్పుడు మరి ఆయన ఆ బోనం ముందర ఆడేది పోతురాజు, వెండి వీరగొలలు ఉండాలిగా, తగ్గేదేలే.
పోతురాజు ఉండాలి వెండి ఇక్కడ వెండి శూలాలు ఉన్నాయి, వెండి కడుపులో పొడుచుకునే శూలాలు ఉన్నాయి, కానీ ఇది వీరగోళలు ఎవరు చేపియలే. నాకు ఒక టైం నుంచి ఉంది. ఇప్పుడు 2-3 రోజులలో ఇస్తా అని చెప్పిండు. నాకు ఇలా నాకు శనివారం ఇమ్మని చెప్పిన, రేపటి వారకలు ఇస్తా అని చెప్పిండు. ఫస్ట్ ఆదివారం గోల్కొండ అమ్మవారికి అప్పుడన్నా ప్రసాదం వస్తుంది అనుకున్నా. అమాసకి తెచ్చి పూజ చేసి ఓ పెద్దల నుంచి తీసుకుందాం అనుకున్నా, మా బస్సి పెద్దల నుంచి తీసుకుందాం అనుకున్నా.
ఇంకా వెండి గోళలు పట్టుకొని ఆడుతా ఉంటే అనుగ్రహం అమ్మవారిది. ఇంకా నీకు మళ్ళీ బంగారం కూడా చేయించే అదృష్టం కలుగుద్దేమో అనుకుంటున్నాం మేమైతే.
బస్ ఆ కోరిక అది నిన్ను అడగొద్దు, ఆ ప్రజలే అడగాలి. ఆ వెండివి అయిన ఈసారి మళ్ళా కొన్ని ఏళ్ళకెందుకు కాదు ఒక బంగారుది పట్టుకొని అంత భాగ్యం కలిగిస్తుందో లేదో నా అమ్మవారికి ఎరక.
తప్పకుండా తప్పకుండా కలిగిస్తుంది.
మన అమ్మవారు ఆ జగదంబ మాతకు, ఆ ఉజ్జయిని మాంకాళికి, ఆ రేణుక ఎల్లమ్మకు, గోల్కొండ ఎల్లమ్మ కటాక్షం కలిగి ఉందనుకో బంగారు ఏమమ్మా ఇంకా మంచిగా చేసుకోవచ్చు ఆనందంతో, సుఖశాంతులతోని, ఆ హీరోలతోని.
అంటే అప్పుడు మీరు బంగారు వీరగోళలు పట్టుకొని ఆడుతుంటే చూసిన మీ పోతరాజులందరూ కూడా మళ్ళీ అప్పుడు అనుకుంటారేమో, అరే ఈ విజయ్ పోతురాజు లేనిది ఒకటి పెడుతుండే, ఇప్పుడు ఈయన వెండి చేపించిండు, మనం ఎట్లా తగ్గుదాం, ఎన్ని తులాలు చేపించిండో కనుక్కుందాము, దానికంటే ఇంకో తులం మనది ఎక్కువ ఉండాలని పోటీ పడతారేమో మరి.
అట్లా ఉండదు. కానీ అది ఏంటంటే నాకు ఒక ముందనిచ్చే ప్రేమ అనమాట. పోతురాజు అంటే ప్రాణం అనిపిస్తుంది నాకు. ఏంటంటే ఏదైనా మంచి చూపెట్టాలి, ఇప్పుడు వచ్చిన వాళ్ళని ఖుషి చేయాలి, అంతేగాని వాళ్ళని ఆ బాధ పెట్టి నేను ఖుషి పడాలని ఎప్పటికి ఉండదు.
ఎన్ని తులాలు చేపించరు?
ఇప్పుడు అమ్మ 2 లక్షలు అవుతున్నాయి అమ్మ, 2 లక్షలు అవుతున్నాయి దానికి.
2 లక్షలు అయితే.
అది చేపిస్తున్నా. జర ఆయనకు చెప్పినా కూడా మరీ జర వెనక ముంగడ చేసిండు. ఆయన పేరు కూడా చెప్దామని, అది మొత్తం కంప్లీట్ అయిన ఉంటే ఆయన పేరు కూడా తీసుకొచ్చి పెడుతుంటే నేను ఈయన చేసిండు అని చెప్పేసి ఆయనకు భాగ్యం పెట్టుకోలేడు ఆయన.
తప్పకుండా తప్పకుండా మళ్ళీ అవి వచ్చినాక కూడా చేద్దాం.
నేను చెప్పినా కూడా మరీ మరీ చెప్పిన, నాకు అమాస వర్కలు ఇచ్చేయని చెప్పిన, వారం ముందుగానే అడిగినా నేను, ఇయ్యలేడు. నేను శనివారం వరకలు గోల్కొండలు ఇయ్యకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి వచ్చిన. ఎందుకంటే ఇవమ్మ అదే గోల్కొండ మెయిన్ అమ్మవారి దగ్గర ప్రసాదం ఆడ ఎక్కిస్తే నాకు కూడా మోక్షం ఉంటుంది.
మీ కోరికే అది కదా. అవును అవును
ఇప్పుడు ఆడికైనా వచ్చినాక గోలీపురాలు ఉంటుంది, ఈ వీరంగం ఉంటుంది, అది నాకు తృప్తి అనమాట.
అవును.
ఆ తృప్తి కావాలని మనసారా కొడుతున్నా. ఆ గోల్కొండ ఎల్లమ్మ వారికల శనివారం ఇచ్చేస్తే నాకు ఆదివారం హీరో గోళలు పక్కా తీస్తున్నా గోల్కొండ ఎల్లమ్మల బస్
పక్క తీస్తురు. ఎందుకంటే మీరు ధరించే ఈ వేషధారణ, పోతరాజుల అనుగ్రహము అనేది ఆనాటి నుంచి మీకు ఎంత శక్తులు ఉన్నాయో గమనిస్తూ ఉన్నాము. ఎందుకంటే మీరు చెప్పే ప్రతి మాట ఈ జనరేషన్ వాళ్ళు నేర్చుకొని తీరాలి, ఎప్పటికైనా అది గుర్తుండిపోవాలి.
నేర్చుకోవాలమ్మా.
కాబట్టి ఒకటి అడుగుతున్నానన్నా, ఎందుకంటే అప్పట్లో ప్లేగు వ్యాధి వచ్చిందనే అమ్మవారికి బోనాలు సమర్పించుకొని ప్రజలందరూ కూడా మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని అమ్మవారిని చల్లబుచ్చి కూడా ఈ బోనాలు సమర్పించడం మొదలైంది. ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ఎప్పుడు కూడా తప్పనీయకుండా బోనాలు చేస్తూ ఉన్నారు.
అది ఏంటంటే
మళ్ళీ అదే విధంగా ఇప్పుడు కూడా అలాంటి ప్రమాదాలు చూస్తున్నాం. అది కరోనా అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఏంటంటే ప్రాణాలతో చెలగాటమాడే ప్రమాదాలు జరుగుతున్నాయి. అది ప్రకృతి వైపరీత్యమే అంటున్నారు. ఈ ఆషాఢ మాసం బోనాలకు మరి అమ్మవారి ముందు నడుస్తున్నారు కదా పోతరాజు వేషంలో మీరు, మరి పోతరాజుగా మీరు ప్రజల కోసం ఏం చెప్పదలుచుకున్నారు అమ్మవారికి?
అమ్మవారు చల్లని దీవెనలు భక్తకోటి జిల్లలకి ఇళ్ళ మోక్షం ఇచ్చిన మన గోల్కొండ ఎల్లమ్మ ఉజ్జయిని మహంకాళి, ఆ బ్రహ్మచారి జలముఖి కంచిల కామాక్షి మధుర మీనాక్షి లలితమ్మ గాయత్రిమాత అన్నపూర్ణ తల్లి బాల త్రిపుర సుందరాలంపులంలో జోలు ఉజ్జయిని మహంకాళి సాంబవీ రేణుక కలకత్తా కాళి కాశీ విశాలాక్షి రాజరాజేశ్వరి అంబ పరమేశ్వరి బ్రహ్మ స్వరూపిణి విష్ణు స్వరూపిణి సుస్వరూపిణి సూర్యచంద్ర సాక్షిగా అదే భూదే సాక్షిగా పంచభూతముల సాక్షి దేవన దేవతల సాక్షిగా నాకు చెప్పిన గురు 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 ప్రాదాల సాక్షిగా ఇప్పుడు అమ్మవారి బోనాలు అయినాక ఆనందంతో ఎంత మంచిగా అవుతుందమ్మా. కొన్ని అల్జడిలు రాంది సముద్రం లేదు, అల్జడిలు లేనిది సంసారం లేదు, అల్జడి లేని దునియానే లేదు. వచ్చిపోతూనే ఉంటాయి అన్ని మన కళ్ళ ముంగట, అన్ని అనుభవాలు వస్తూనే ఉంటాయి కొత్త కొత్త. అందుకనే అలనాడు అమ్మవారు ఎందుకు వచ్చిందంటే ఆమె ఈ వానలు కొట్టి వెండలు కొట్టి కలుషితమయ్యి రోగాలు అంటూ రోగాలు ఎట్లొచ్చినాయంటే మాయ తెలియదు, మార్గం తెలియదు, డాక్టర్లకు కూడా తెలియకుండా అయిపోయింది. ఎట్లా చేయాలి ఆ డాక్టర్లకు కూడా తెలియకుంటే అప్పుడు అమ్మవారు స్వయంగా ఆ పార్వతీదేవి వచ్చేసి ఆ బ్రహ్మ స్వరూపిణి విష్ణు స్వరూపిణి శివ స్వరూపిణి అఖండ జ్యోతులు వాళ్ళందరూ కలిసి మన ఊరిపైకి వచ్చి మా గ్రామంలోకి వచ్చి అరే పిల్లలకి ఇట్లా అవుతుంది, ఇంత బాధ అవుతుంది నా పిల్లలకు అని చెప్పేసి ఇంత వ్యాపారిల్లలు తీసుకొని పసుపు వేసుకొని గంప అందులో వేసుకొని కుండలు వేసుకొని మొత్తం జల్లుకుంటా ఆమె శాంతి చేసుకుంటూ వచ్చింది. వచ్చినప్పుడు ఆమెకు ఒక నీడ అనేది చెట్టు కాడ కుక్కబెట్టినాము, ఓ రాగి చెట్టు యాప చెట్టు కాడ కుక్కబెట్టినాము. కుక్కబెట్టినప్పుడు ఆమెకు పాపం మన గురించి కాపాడనీకి వచ్చిందని చెప్పేసి అమ్మవారిని ఆడ కుక్కబెట్టి అమ్మవారికి గోపురంలా కట్టి అమ్మవారి గర్భగుడిలాగా చేసి అమ్మవారిని కుక్కబెట్టినాము. ఆడ ఆ కుక్క పెట్టినందుకు ఆమెకు దూపలేదు, నీళ్లు లేవు, ఏం లేదు, మళ్ళీ అమ్మవారికి కావాలి కదా అని చెప్పేసి ఒక కుండ తీసుకొని, ఒక ఏమంటారు దాన్ని, ఒక కుండ పాత్ర తీసుకొని కుండ తీసుకొని ఆ కుండలా ఇంత బియ్యం పోసి అమ్మవారికి వండి ఇంత పల్చి పులుచు అంటే అప్పుడు పల్చి పులుచే మేనుండే, వంకాయ ఆలుగడ్డ పల్చి పులుచు అంటే ప్రాణం కంటే ఎక్కువ తింటుంటే నేను, అదొక ప్రేమ అనమాట. ఆ అమ్మవారి ముంగట అది పెట్టిన విధంగా ఉంటే అమ్మవారి ప్రసాదం అది. అది తీసుకుపోయి యాపరిల్లలు పెట్టి తీసుకుపోయి అమ్మవారికి ఎక్కి పానకము, ఇంత బెల్లము.
బెల్లం పానకము,
అప్పుడు పెరుగు కూడా ఏడు ఉంటుండే అమ్మ, పల్చి పులుచే ఉంటుండే. పల్చి పులుచు కొయ్యగూర, కొయ్యగూర.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.